హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya recipes. ఈరోజు నేను అరటికాయతో పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారండి, చాలా బాగుంటుంది. అరటికాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంతేకాదండి, ఈ అరటికాయలో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకెందుకు లేటు, కర్రీ ప్రిపేర్ చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్లు పోపులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని పోపు అనేది వేయించుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఏడు ఎనిమిది వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు టేబుల్ స్పూన్లు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఆనియన్ కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్ వేగిన తర్వాత ముందుగా మనం రెండు మీడియం సైజు అరటికాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేగిన తర్వాత అరటికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కలిసేలా కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఐదారు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ అరటికాయ త్వరగానే మగ్గిపోతుందండి. ఐదారు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూడండి, అరటికాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ముక్కలన్నిటికీ పట్టే విధంగా బాగా కలపాలి. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెం కారం పచ్చివాసన పోయే విధంగా రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ముందుగా నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని రసం తీసుకొని అది టూ కప్స్ వేసుకోవాలండి. చింతపండు రసాన్ని రెండు కప్పులు యాడ్ చేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టు పులుపుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కర్రీ అనేది ఉడికించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసి ఇకన మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే అర టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకుందాం. కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇంకాస్త చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుందండి కర్రీ అనేది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ చేయగలుగుతాను. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.